ఏర్పాట్లను పరిశీలిస్తున్న దృశ్యాలు. దేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా వరిదేల శమీవృక్షం ఆధ్వర్యంలో, కమిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఏర్పాట్లను పరిశీలిస్తున్న దృశ్యాలు. పట్టణంలో శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా శమీవృక్షం ఆధ్వర్యంలో, కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాట్లు జరుగుతున్నాయి బాగా ఘనంగా. వాటిని పరిశీలిస్తున్న కాంగ్రెస్ నేత, సత్యవార్త ఎడిటర్ తాటికొండ కృష్ణ, కాంగ్రెస్ నేత సురేందర్ సింగ్ వాటిని పరిశీలిస్తున్నారు. వేదికను, ఏర్పాట్లను పరిశీలిస్తున్నారు. శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఏర్పాటు చేస్తున్న హాల్ను నేతలు ఘనంగా ఏర్పాట్లు.
ఏడైతే సిమెంట్ పిల్ల పురాతనా ఫోన్ నెంబర్.
శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా కొల్లాపూర్ వరిదేల శమీ వృక్షం కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా ఏర్పాట్లు నిరు ఏర్పాటు చేస్తున్నారు. వీటిని పరిశీలిస్తున్న నాకు ఘనంగా పనులు వేగవంతం చేస్తున్నారు. ఏర్పాట్లు శమీ వృక్ష కమిటీ ఆధ్వర్యంలో అమ్మవారి కోసం ఏర్పాట్లు. దేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఘనంగా ఏర్పాట్లు నిర్వహిస్తున్నారు.
రాము రాము.
శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా శమీ వృక్షం అభివృద్ధి కమిటీ నేతలు, కాంగ్రెస్ నేతలు, సత్యవార్త ఎడిటర్ తాటికొండ కృష్ణ వాటిని పరిశీలిస్తున్న దృశ్యాలు.
రాము. నేను చెప్తా పో.
పనులు వేగవంతంగా నిర్వహిస్తున్నారు. ఇది అమ్మవారి ఆలయం ప్రాంగణం, ఏర్పాట్లు నిర్వహిస్తున్నారు. దేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా అమ్మవారి కోసం ఏర్పాట్లు నిర్వహిస్తున్నారు. ప్రాంగణం, పరిసర ప్రాంతాలు.